ఓం శుభంకర్యే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మార్చి నెల 15వ తారీఖు తర్వాత మీరు కొంచెం జాగ్రత్తని ఎక్కువగా ఉండాలి. సహజంగానే జాగ్రత్తగా ఉంటున్నారు శని ప్రభావం చేత, కానీ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఊరికనే మెట్లెక్కుతూ జారిపడే సందర్భాలు, వైద్యుణ్ణి సంప్రదించేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. తండ్రి విషయములో, తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయములో చాలా జాగ్రత్తని వహించాలి కుంభరాశి స్త్రీలు. తండ్రికి ముప్పు ఉన్నది, ఏదైనా హార్ట్ సంబంధించిన సమస్య, బీపీనో షుగరో ఉంటే మంచి వైద్యులకి చూపించండి, మంచి మెడిటేషన్ చేయించండి, మంచిగా ఆ యొక్క మందులని వాడండి, ఆయన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడండి. అది కుమార్తెగా మీ బాధ్యత. విద్యార్థులు ఎవరైతే కుంభరాశి జాతకులు చదువుకుంటున్నారో వారికి మంచి కాలమనే మనం చెప్పుకోవచ్చు. ఈ కాలంలో వారు ఉత్తీర్ణులుగానే ఉంటారు. ఈ యొక్క మార్చి 15వ తారీఖు తర్వాత కుంభరాశి జాతకులు భార్యాభర్తల మధ్య సానుకూలత ధోరణి పెంచుకోవాలి. లేకపోతే గొడవలు మరింత పెరుగుతూ ఉంటాయి. విడాకుల దాకా వెళ్ళటము, చిన్న విషయానికి కొట్టుమిట్లాడటము, భార్యను వదిలి భర్త దూరంగా ఉండటము, భర్తని వదిలి భార్య దూరంగా ఉండటము, అవమానాలు, అనుమానాలు, ఊరికినే చవాకులు పెవాకులు చెల్లకూడదు. మీ ఇద్దరి మధ్య వేరే వారిని దూరేటువంటి సందర్భాన్ని దయతో చేయకండి. సమాజంలో నీతిగా న్యాయముగా ఉండాలి. న్యాయపరమైనటువంటి పోరాటాల యందు కుంభరాశి జాతకులు అఖండమైనటువంటి విజయాన్ని పొందేటువంటి సమయం మరికొద్ది రోజులలోనే ఉంది. కాబట్టి వేచి ఉండండి. అన్నదమ్ముల మధ్య సయోధ్యని కుదుర్చుకోండి. ఆస్తి వ్యవహారములో మోసపూరితమైనటువంటి వ్యక్తులని కుంభరాశి జాతకులు నమ్మవద్దు. తద్వారా మీకు వచ్చేది కొంత, పోయేది చాలా.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే పూర్వమైనటువంటి దేవాలయాలు అంటే ఎక్కడో పురాతనమైనటువంటి దేవాలయాలు ఉంటాయి. అటువంటి దేవాలయాల దర్శనము కుంభరాశి వారికి లాభదాయకం. వాహన ప్రయాణ విషయంలో కూడా చాలా జాగ్రత్త అవసరం. దూర ప్రయాణములు చేయటం ద్వారా కొంత ఆహ్లాదముగా ఉంటారు. అయినప్పటికీ పురాతనమైనటువంటి దేవాలయ దర్శనాలు చాలా లాభాన్ని, సంతృప్తిని, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కుంభరాశి వారికి అనుగ్రహిస్తాయి. ఈ యొక్క కుంభరాశి వారికి మార్చి 1 15వ తారీఖు దాకా కూడా, 15వ తారీఖు నుంచి మార్చి నెలాఖరు వరకు కూడా కొంత ఒడిదుడుకులతోనే ప్రయాణం ఉంటుంది. అయినప్పటికీ చాలా ఆనందముగా మాసాన్ని ముగిస్తారు. అప్పులు చేయకండి, అప్పులు ఇవ్వకండి. మధ్యవర్తిత్వము ఎవరికి కూడా వహించవద్దు కుంభరాశి జాతకులు. ఇక్కడ కుంభరాశి జాతకులు కొన్ని కొన్ని విషయాలలో తల్లిదండ్రుల మాట కానీ, గురువు యొక్క మాట కానీ, మీ శ్రేయోభిలాషుల యొక్క మాట కానీ వినటం అనేటువంటిది చాలా మంచిది. సహజంగా ఎవరము చెప్పినా ఏం చెప్తాం, తల్లిదండ్రులు మనకి చెడు చేయరు కాబట్టి తల్లిదండ్రుల మాట వినవయ్యా అని చెప్తాం. కానీ కొంతమందికి దురదృష్టవశాత్తు తల్లిదండ్రులు ఈ లోకంలో లేకపోతే వారికి గురువు, సరే గురువు కూడా లేకపోతే ఆప్తమిత్రుడు, వీళ్ళు చెప్పినటువంటి మాటలు మన శ్రేయోదాయకానికి కాబట్టి వినటం అనేటువంటిది మంచిది. అలాగే స్త్రీలు కానీ విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటుతో, ఏమరపాటుతో కఠినమైనటువంటి పనులను చేసి దుఃఖపాలితము కాకూడదు. ఈ గ్రహముల యొక్క అనుగ్రహాన్ని కుంభరాశి జాతకులు సక్రమంగా పొందుతూ ఆనందదాయకంగా ఉండటానికి మార్చి నెలలో తప్పనిసరిగా నవగ్రహ స్తోత్ర పారాయణ, శివాలయ దర్శనము, హనుమత్ దేవాలయ దర్శనాలు చాలా మంచిని చేకూరుతాయి. అలాగే అన్నదానము చెయ్యటము, అన్నదానములో నూనె పదార్థాలని దానము చేయటము, లేకపోతే నెయ్యని దానము చేయటము, తిరగమూత దినుసులలో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇత్యాది వాటిని సమకూర్చటము ద్వారా శని ప్రభావము నుంచి ఈ యొక్క కుంభరాశి జాతకులు బయటపడతారు. అలాగే దీర్ఘాయుష్మంతులవుతారు. ధనము వారికి సంప్రాప్తిస్తుంది. ఆరోగ్యప్రదాయముగా ఉంటారు. ఎటువంటి ఆపత్కాలములోనైనా సరే నవగ్రహాలని ఆరాధన చేయటం ద్వారా కుంభరాశి జాతకులు అఖండ కీర్తిని సంపాదించగలుగుతారు. విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా ఆరోగ్యదాయకముగా ఉంటారు, ఆనందముగా ఉంటారు. గోవుకి పూజ చేయడం మంచిదే, కానీ అన్నదానానికి సహకరించడం అనేటువంటిది అదృష్టము నిజముగా కుంభరాశి వారికి. ఓం నమః శివాయ. ఓం శుభంకర్యే నమః. మార్చిలో మనకి అత్యంత పవిత్రకరమైనటువంటి రోజు ఫాల్గుణ పౌర్ణిమ. చాలామందికి సంసిగ్ధత ఉంటుంది, 24గా పౌర్ణిమ, 25 అని. 24వ తారీఖు పౌర్ణమి, రాత్రి పౌర్ణమి కావాల్సినటువంటి వారు చంద్ర దర్శనము నక్షత్ర దర్శనము చేసుకునేటువంటి వారు 24వ తారీఖు ఆదివారము పౌర్ణమిగా భావించి చేస్తారు. ఎందుకంటే రాత్రికి పౌర్ణమి తిథి ఉన్నది. పౌర్ణమికి ఎప్పుడూ కూడా ప్రధానము రాత్రికాలం. అలాగే ఏదైతే గనక లక్ష్మీప్రదమైనటువంటి అనుగ్రహాన్ని పొందేటువంటి పౌర్ణమి కూడా ఫాల్గుణ పౌర్ణిమ. ఇది ఉదయము పూట ఉన్నటువంటి పౌర్ణమి కావాలి. కాబట్టి సోమవారము ఫాల్గుణ మాసములో 25వ తారీఖు సోమవారం రోజున ఉదయము లక్ష్మీ పూజ ఇత్యాది ధన పూజలన్నిటినీ కూడా చేసుకుని హోలీ పండగని ఆ యొక్క రంగులని జల్లుకుంటూ నవవిధములైనటువంటి రంగులు ఉంటాయి. ఈ 9 రంగులు 9 గ్రహాలకి సాంకేతికముగా ఉంటాయి. తద్వారా అలక్ష్మీ దోషాలని తొలగించుకున్నటకు పౌర్ణమి రోజున ఆ యొక్క లక్ష్మీ పూజని 25వ తారీఖు చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఆ యొక్క పెట్టినటువంటి మధుర పదార్థాన్ని స్వీకరించి హోళీ ఆటని ఆడుకుని ఆ రోజున మాంసాహారాన్ని భుజించకూడదు. ఆ రోజున సాయంకాల సమయంలో దీపారాధన పెట్టిన తరువాత వారు కొంతమంది నృత్యాలని కూడా, సంగీత నృత్యాలని కూడా ఆచరణ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రదేశాలలో. ఈ లక్ష్మీప్రదమైనటువంటి ఫాల్గుణ పౌర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ అమ్మవారిని మనము కటాక్షం పొందాలి. లక్ష్మీ అమ్మవారు అందరికీ కావాలి.
అందులోన మనకున్నటువంటి దారిద్ర్య దుఃఖ లక్ష్మీలు తొలగి ఆనంద లక్ష్మీలు మనకు ప్రసాదించాలి. అవి మనకి ప్రవేశించాలి అంటే హోళీ పండగ తప్ప మరొకటి కాదు అనేటువంటి విషయాన్ని స్పష్టముగా మనం తెలుసుకోవాలి. అందున సోమయుక్త పౌర్ణిమ, సోమవారము చంద్రుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. సోమవారము శివుడికి ప్రీతి, పౌర్ణమి అమ్మవారికి ప్రీతి. అంటే ఇద్దరూ కూడా కలిసినటువంటి సోమయుక్త పౌర్ణమిని మనము చాలా గొప్పగా అమ్మవారి ఆరాధనని మన ఇంట్లో మనం చేసుకుందామండి. ఎవరినో బ్రాహ్మణుని పిలిచి, ముత్తైదువులను పిలిచి ఏదేదో హడావిడి చేయకుండా సులభంగా మనకి మనము అమ్మవారి అనుగ్రహాన్ని పొంది చక్కగా 9 రకాల రంగులు, 9 రకాల ముగ్గులను పెట్టి 9 రకాల రంగులని చక్కగా మన వస్త్రాల మీద కానీ మన ఇంటి ముందు కానీ మనం జల్లుకుందాం. ఈ యొక్క నీళ్లలో చాలామంది రంగులని మిశ్రమించి వాటిని జల్లుతారు. అవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకుని మనం జల్లుకోవాలి. ఏది పడితే అవి నీళ్ళల్లో కలిపితే తద్వారా ప్రమాదాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఆనందకరమైనటువంటి పౌర్ణిమల్లో ప్రప్రథమమైనటువంటి పౌర్ణిమ. అందున మరొక గొప్ప విషయం, ఈ పౌర్ణమి తర్వాత మరికొద్ది రోజులలోనే మనకి అమావాస్య వస్తుంది, 15 రోజులకి. దాని తర్వాత ఉగాది వస్తుంది. సంవత్సర ఆఖరి పౌర్ణిమ చంద్రమిళిత సోమ పూర్ణిమ చాలా గొప్ప విశేషం. లక్ష్మీ ఆరాధన చేస్తే ఈ సంవత్సరం మీ అందరికీ కూడా అలక్ష్మీ దోషములు తొలగి లక్ష్మీ కటాక్షాన్ని పొందగలుగుతారు. జై శుభంకరి. ఓం నమః శివాయ.